జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము ఎనభై నాలుగు శ్రీరాముని మిత్రధర్మము మిత్ర ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందో ఇక్కడ మనకి ఋషి చాలా బాగా వర్ణించారు. చూద్దాం. రావణాసురుడు తన బహు భార్యలతో అంతఃపురం పైన విహరిస్తూ సంతోషంగా కేలి విలాసాలతో ఆ భార్యలతో ఆటలాడుతూ మద్యాన్ని సేవిస్తూ తుల్లిపడుతూ ఉన్నాడు. దూరం నుంచి సువేలా పర్వతం అగ్రంలో ఉన్నటువంటి సుగ్రీవుడు రాముల వారు అక్కడ ఉన్నారు. రాముల వారు రావణాసురుడిని చూడలేదు, కానీ సుగ్రీవుడు తుల్లుతూ కేలితో ఉన్నటువంటి ఆ దుష్ట రావణాసురుడిని చూశాడు. అతను సంతోషంగా మద్యాన్ని సేవిస్తూ చాలామంది భార్యలతో అతడు క్రీడ జరుపుతూ నవ్వుతూ తులుతూ ఉన్నాడు. అది చూసినటువంటి సుగ్రీవుడు భరించలేకపోయాడు. నా ప్రభువు, నా మిత్రుడు శ్రీరాముడు భార్య లేక బాధపడుతూ ఉన్నాడు. పది పది నెలల నుంచి ఎంతో బాధపడుతున్నాడు నా ప్రభువు. కానీ ఈ దుష్ట రావణాసురుడు నా మాత సీతను అన్యాయంగా ఎత్తుకొని పోయాడు. మరియును ఇతర భార్యలతో అతడు సుఖంగా సంతోషంగా కేలి విలాసాలతో తూగుతున్నాడు అని భరించలేని వాడై ఒక్కసారిగా ఈ సువేలా పర్వతం నుంచి ఒక్కసారి ఆ రావణాసురుడి భవనం, రాజప్రసాదం దానిపైకి దూకాడు. దూకి ఆ రావణాసురుడి పైన పడ్డాడు. పడి తన గట్టిగా ఉన్నటువంటి గోళ్ళు, సుగ్రీవుడి గోళ్ళు హనుమ గోళ్ళు ఎలా ఉంటాయంటే వజ్రతుల్యములు. వజ్రతుల్యములైనటువంటి తన గోళ్ళతో ఆ రావణాసురుడి ముక్కును, చెవులను, శరీరాన్ని చీల్చేశాడు, రక్తసిక్తం చేశాడు. రావణాసురుడు కూడా ఇతనితో యుద్ధం చేశాడు. అలా రక్తసిక్తం చేసి ఆ రావణాసురుడి యొక్క ఆనందాన్ని భగ్నం చేసిన వాడై తిరిగి మరలా సుగ్రీవుడు సువేలా పర్వతం పైన వచ్చి దుమికి దిగాడు. అది చూశాడు శ్రీరాముడు.
చాలా బాధపడ్డాడు. సుగ్రీవ, నువ్వు ఇట్లా నాకు ఒక్క మాటైనా చెప్పక ఒక్కసారిగా ఈ సువేలా పర్వతపై నుంచి ఎగిరి వెళ్ళి ఆ రావణాసురుడిపై దాడి చేశావు. ఇది నీకు ధర్మం కాదు కదా. అతడు ఎలా ఉంటే మనకేమి, మనమెందుకు అసూయ పడవలేను? ఇలా నువ్వు ఆ రావణాసురుడిని సంహరించాలని వెళ్ళి సంహరించినా కూడా ఇలా వచ్చే విజయం నాకు వలదు, నాకు ఇట్లాంటి విజయము నాకు వద్దు. ముఖాముఖిగా ధర్మయుద్ధం చేసే గెలవాలి కానీ ఇట్లా అకస్మాత్తుగా నువ్వు వెళ్ళి అతని పైన పడి దాడి చేయటం అనైతికం. ఇలా నువ్వు చేయడం నాకు ఈ విధంగా ఇష్టం లేదు. రెండో విషయం ఏంటంటే, నాకు నువ్వు అమితమైనటువంటి ఇష్టమైన మిత్రుడివి. ఇంత మంచి మిత్రుడు, ఇష్టమైన మిత్రుడు ఒకవేళ అక్కడ రావణాసురుడికి దొరికితే అతడు అతని సైనికులు నిన్ను బంధించి చిత్రహింసలు చేస్తే, లేదా ఇంకేదైనా చేయరాని కార్యం నీ పైన చేస్తే నేను భరించగలనా? అట్లాంటప్పుడు నాకెందుకు ఈ విజయము, నాకెందుకు ఈ యుద్ధం, అక్కర్లేదే నాకు. ఇలాంటి మంచి మిత్రుడిని నేను పోగొట్టుకున్నాక నాకు ఈ యుద్ధము యుద్ధం అక్కర్లేదు, ఈ విజయం అక్కర్లేదు. ఆ మాత్రం కూడా తెలుసుకోలేకపోయావా? నా ధర్మము నా నిరతి నీకు అర్థం కాలేదా అని రాముడు మందలిస్తాడు సుగ్రీవుడిని. అంటాడు సుగ్రీవుడు, శ్రీరామచంద్ర, మీరు పడుతున్నటువంటి వ్యధ గత చాన్నాళ్ళుగా చూస్తున్నాను, చాలా బాధ పొందు పడుతున్నాను నేను. మీరు నాకు ప్రభువు, మిత్రులు, మీరంటే నాకు ప్రాణము, నేను మీకు దాసుడిని. త్రైలోక్య మహాపతివ్రత శిరోమణి మాత సీతాదేవి. ఆ మాతను దొంగతనంగా దొంగతనంగా తప్పుడు మార్గం ద్వారా తమరు లక్ష్మణస్వామి వారు లేని సమయాన్ని ఎత్తుకుపోయాడు ఆ దుష్టుడు రావణుడు. అతడు పైగా సంతోషంగా కేలి విషా విలాసాలతో ఉన్నాడు. నేను చూసి ఓర్వలేకపోయాను. ఆ దుష్ట రావణుడు ఇలా సంతోషంగా ఉండటం నాకు ఇష్టపడలేదు, నేను చూడలేకపోయాను, ఓర్చుకోలేకపోయాను. అందుకే నాకు తెలియకుండానే ఒక్కసారి ఒక్కసారి ఏదో అయింది నా మనసులో. ఒక్కసారిగా అక్కడ దుమికి వెళ్ళి అతని పైన పడి చిక్కి గీకి రక్కి రక్తసిక్తం చేశాను వాడిని. నన్ను క్షమించు ప్రభు అంటాడు.
శ్రీరాముడు సుగ్రీవుని యొక్క స్థితి అర్థం చేసుకున్నాడు. రాముల వారు సమాధానంగా మాట్లాడుతున్నారు సుగ్రీవుడితో. సుగ్రీవ, నీ మానసిక స్థితి నాకు అర్థమైనది, కానీ అది ధర్మం కాదు. నీతో నేను అగ్ని సాక్షిగా మిత్రత్వం చేసుకున్నాను. నాకు ఉత్తమ మిత్రుడి కంటే ఎవరూ ముఖ్యం కాదు. నీకు ఏదైనా ఆ రావణుని భవంతిలో జరగరాని జరిగితే నాకు యుద్ధం అక్కర్లేదు, నాకు సీత అక్కర్లేదు, సోదరుడు లక్ష్మణుడు భరతుడు భరతుడు ఎవరూ అక్కర్లేదు నాకు. ఇంకా ఉత్తమ మిత్రుడు నేను చేజేతులా పోగొట్టుకున్నప్పుడు నాకు ధర్మం ఎక్కడుంటుంది? నిన్ను నేను కాపాడుకోలేని క్షణంలో నా ధర్మం ఏమవుతుందో ఆలోచించు. నాకు నువ్వు మాట తేవాలని చూస్తున్నావా? నా నీతి నియమాలకు నా ధర్మానికి నువ్వు మాట తెస్తావా? నీకు ధర్మం ఆయన ఇలా ఎప్పుడూ చేయకు. నేను తప్పక విజయం సాధిస్తాను. మీరందరి సహకారం నాతో ఉండనే ఉన్నది. ఇలాంటి దుందుడుకు చర్యలు చేసి నన్ను నువ్వు అయోమయంలోనికి నెట్టివేయకము. ఇలాంటి పొరపాట్లు ఎప్పుడు కూడా ఇక భవిష్యత్తులో చేయకు, దయచేసి చేయకు. నేను భరించలేను. నేను ధర్మంగా రావణుడితో యుద్ధం చేయాలి. ఆ రావణుడిని ధర్మంగానే నేను వధించాలి. నా సతి సీతను నేను సగౌరవంగా లంకలో నుంచి తీసుకుని వెళ్ళాలి. ఇది నా కర్తవ్యం, నా ధర్మం కూడా. అంతేగాని అడ్డదారిలో నేను రావణాసురుడిని జయించాలని నేను అనుకోను, అనుకోవటం లేదు. నువ్వు కూడా అనుకోకు. దయచేసి నా మాటలు నువ్వు సక్రమంగా విని అమలు చేయి అనేసరికి సుగ్రీవుడు చిన్నబోతాడు. చిన్నబోయి, మహాత్మా, మీ ధర్మగుణము, మీ నీతి నిజాయితీ, యుద్ధనీతి మరింత నాకు నచ్చాయి. మీరు నాకు మరింత గొప్పగా కనిపిస్తున్నారు. శ్రీరాముడు అంటేనే ధర్మము, ధర్మం అంటేనే శ్రీరాముడు అని నాకు పూర్తిగా అవగాహన అయింది ప్రభు. నేను ఇక ముందు ఇట్లాంటి దుందుడుకు చర్యలు చేయనే చేయను. తప్పక మీకు విజయం సంప్రాప్తమగును అని విన్నవించుకున్నాడు సుగ్రీవుడు. జై శ్రీమన్నారాయణ.